ఫ్రెండ్స్, ఇప్పుడే నేను బ్రేకింగ్ న్యూస్ని అయితే చూస్తున్నాం. ఎంపీగా పోటీ చేయనున్న KTR సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారు. ఈ విషయం గురించి పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని కంప్లీట్గా చూడండి, అప్పుడే ఈ విషయం క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మరికొంతమంది అయితే తెలుసుకోగలుగుతారు. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే, తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో పరాజయం పాలైన బీఆర్ఎస్ లోక్సభ ఎన్నికల్లో అత్యధిక సీట్లు గెలవాలని భావిస్తుంది. సిరిసిల్ల ఎమ్మెల్యే KTRను మల్కాజ్గిరి, సికింద్రాబాద్ నుంచి ఎంపీగా పోటీ చేయించాలని చూస్తున్నట్లయితే ప్రస్తుతం సమాచారం అయితే అందింది. ఈ అంశంపై చర్చించినప్పుడు KTR ఆసక్తి అయితే చూపలేదు, అలా అని వ్యతిరేకించలేదు కూడాట. ఇక kcr తుది నిర్ణయం అని పార్టీ వర్గాలు అయితే అంటున్నాయి. కాగా kcr కూడా మెదక్ ఎంపీగా పోటీ చేస్తారని అసెంబ్లీ ఎన్నికల తర్వాత ప్రచారం అయితే జరిగింది. అయితే మెదక్ నుంచి kcr గారు, మల్కాజ్గిరి, సికింద్రాబాద్ నుంచి KTR గారు అయితే ఈ యొక్క ఎంపీగా అయితే పోటీ చేయనున్నట్లయితే సమాచారం. ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని ఒక లైక్ చేయండి.